నిన్న అనగా 7/11/25 సాయంత్రం 7 గంటల సమయంలో నీలపు వీరబాబు అనే అతను ఇంట్లో ఉండగా నీలం నవీన్ అనే అతను డిసీజ్డ్ ఇంటికి వచ్చి నాకు 3000 కావాలి కోళ్ళు తెచ్చుకోవటానికి అని మనీ అడుగుతాడు. మనీ అడిగినప్పుడు నా దగ్గర లేవు మనీ, ఇంట్లో మాలేసుకున్నారు, అయినా ఈ టైంలో నువ్వు తాగి ఎందుకు ఇంటికి వచ్చావని ఇద్దరు గొడవ పడతారు. గొడవ పడిన దగ్గర నుంచి అతను పంపించేస్తారు. మరలా సెంటర్కి వెళ్ళిన తర్వాత ఆ డిసీజ్డ్ తోటి నీలం వేణుబాబు నవీన్ అనే అతను గొడవ పడతాడు. గొడవ పడిన వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. డిసీజ్డ్ వెళ్ళిపోయిన తర్వాత ఈ నీలం నవీన్ అనే అతను వాళ్ళ బావ అనేటువంటి అత్తిలి గోపాలకృష్ణకి ఫోన్ చేసి పిలిపించుకుంటాడు. అదే సమయంలో డిసీజ్డ్ అయిన వీరబాబు వాళ్ళ మదర్ని ఎక్కించుకొని ఆర్ఎంపీ డాక్టర్కి దగ్గరికి వెళ్తాడు. అదే టైంలో నీలం నవీన్ అనే అతను అత్తిలి గోపాలకృష్ణ అనే అతను వెహికల్ మీద వచ్చి ఒక కత్తి తీసుకొని ఇతన్ని ఆర్ఎంపీ డాక్టర్ క్లినిక్ ముందే కత్తితో నరికి చంపడం జరుగుతుంది. దానిలో భాగంగా డిసీజ్ యొక్క భార్య అయినటువంటి నీలపు వెంకటలక్ష్మి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తారు.
సార్, దీంట్లో ఎంతమంది ఉన్నారు? ఇద్దరేనా లేకపోతే వాటితో పాటు ఇంకెవరన్నా సహకరించిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారు?
లేదండి, సీన్ ఆఫ్ అఫెన్స్లో మాత్రం క్లియర్ కట్గా ఉన్నది ఇద్దరే. ఇందులో మిగతాది కేసు కట్టి కేసులో దర్యాప్తులో విచారణలో తెలుస్తుంది.
సార్, వీరిరువురు బంధువులా లేకపోతే బయట వ్యక్తులా?
వరుసకు అతను ఫ్రెండ్ అవుతాడండి. బావా బావా అని పిలుస్తుంటాడు. 1 ఇయర్ నుంచి ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఉంది.
గతంలో లావాదేవీలు బాగానే ఉన్నాయి. ఆ లావాదేవీల లోపాల వల్లనే ఇటువంటి దారుణానికి తెగబడ్డారని చెప్పి అంటున్నారు. అది వాస్తవమేనా సార్?
అదేం లేదండి, ఈ సడన్ ప్రొవకేషన్లో మత్తులో ఉండి ఇతను తాగున్న నిషా మీద జరిగిన విషయం తప్పితే వీళ్ళిద్దరు ప్రతి శనివారం కోళ్లకు సంబంధించి నవీన్ అనే అతను 3000 ఇతను డబ్బులు అడుగుతుంటాడు. సండే రోజు చికెన్ కొట్టుకొని ఇతను ఆ డబ్బులు మళ్ళీ సంపాదించి తిరిగి డిసీజ్కి ఇస్తూ ఉంటాడు.
ఈ దాడికి పాల్పడిన వారు గతంలో కూడా ఇంతకుముందు కొన్ని ఇటువంటి అల్లర్లు చేశారంటున్నారు, అది వాస్తవేనా?
మా దగ్గర అయితే పోలీస్ స్టేషన్ రికార్డు కూడా పరిశీలించడం జరిగింది. దానిలో చనిపోయిన అతని మీద ఎలాంటి కేసులు లేవు, చంపిన వాళ్ళ ముద్దాయిల మీద కూడా ఎలాంటి కేసులు నమోదు చేయలేదు.
డబ్బులు ఇప్పిమన్నాడు. మా ఆయన ఫస్ట్ దొరికితే ఇప్పిస్తాలే అన్నాడు. వేరే వాళ్ళని అడిగాడు కూడా. అంతకుముందు ఇప్పిస్తే బాగానే కట్టాడు. ఇప్పుడు రూపీ లేదని చెప్పి ఈ వర్జన్ ఖర్చు కట్టి 10 మందిని పిలిపించుకొని అలా చేశాడండి.
సార్, అసలు మామూలుగా ఇంతకుముందు గతంలో అంటే మీరు కొంత ముందు
అసలు ఏమి గొడవలు లేవండి అసలుకి.
కనీసం మీ ఆయన తరపున వచ్చి సంతకం పెట్టడానికి కూడా భయపడుతున్నారు. అంటే వాళ్ళు ఇంతకుముందు అంత రౌడీ షీటర్లా లేకపోతే వాళ్ళు ఎటువంటి వాళ్ళు?
రౌడీ షీటర్లేనండి, రౌడీ షీటర్లే. రౌడీ షీటర్లు కాబట్టి అందరు.